చేస్తున్నాడు. మన మన కానిస్టేబుల్ గారు ఆపుతుంటే గుద్దపోయింది సార్.
ఏమంటాడు?
మన కానిస్టేబుల్ గారు వెహికల్ ఆపుతుంటే గుద్దపోయింది సార్.
అవునా?
ఆ, బండి పట్టుకున్నాం
ఒక మిషన్ తీసుకో నన్ను. అడ్మి పెట్రోల్ మొబైల్ ఎక్కడ ఉంది?
పెట్రోల్ మొబైల్ ఇక్కడ అమర్పేట, అమర్పేట సార్.
ఎక్కడ ఉండేది నువ్వు? అంబర్పేట. ఏం పని చేస్తావు?
ఒక పని చేస్తాను సార్, ఒక పని
బండి ఎట్లా తోలాలో తెలియదా? తాగి బండి తోలొద్దని తెలియదా నీకు?
తెలుసు
ఇప్పుడు మిషన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిషన్ తీసుకొని మిషన్ ఊదిచ్చి drunk and drive కేసేయండి. చలో అడ్మిన్ వెహికల్ తీసుకెళ్ళి. ఇక్కడ ఒక్కడే ఉన్నా ఇద్దరు ఉన్నాను?
ఇక్కడే సార్.
చలో బండి కూడా తీసుకెళ్ళండి. మన అడ్మిన్లో అడ్మిన్ వెహికల్ ఎక్కించుకొని పోండి. చలో వెళ్ళండి, పోలి నడు తీసుకెళ్ళి.
రిమాండ్ రిమాండ్ పోయింది కదా సార్.
కాదు అది కాదు, మన పెట్రోల్ మొబైల్ పెట్రోల్ మొబైల్ తీసుకెళ్ళు,
బ్రో సార్ పని చేసుకున్నాము కష్టపడ్డాము.
పెట్రోల్ మొబైల్ తీసుకెళ్ళు.
ఈ రెండు కారు ఒకటి వస్తుంది సార్.
చాలు కదా.